నా వాడు నీకు పడడు, నీ ఆట పాడు చేసుకోకు అంటూ సాఫ్ట్ యాంగిల్లో అయితే విష్ణుప్రియకి ఇచ్చి పడేస్తూ వచ్చేసిన పృథ్వీ గర్ల్ ఫ్రెండ్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే పృథ్వీ కోసం తన సపోర్టింగ్ అందించేందుకు పృథ్వీ బ్రదర్కి తోడుగా అయితే పృథ్వీకి గర్ల్ ఫ్రెండ్ కూడా వచ్చేసిందని. అయితే తను స్టేజ్ పైకి అడుగుపెట్టి ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ గౌతమ్ని కూడా ఆకాశానికి ఎత్తేసింది. వైల్డ్ కార్డ్లో వచ్చి నీ సత్తాన్ని చాటుకున్నావంటే మామూలు విషయం కాదయ్యా, అసలు నీ వల్లే ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి కూడా మంచి పోటీ అయితే దొరికిందనే చెప్పుకోవచ్చు. ఎదుట పోటీ లేనిదే హౌస్లో గేమ్ ఎలా నడుస్తుంది అంటూ పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ ఆకాశానికి ఎత్తేసింది. అలానే ఇక విష్ణుప్రియ విషయానికి వస్తే ఎక్కువగా ఆలోచించుకుని ఆట మీద మాత్రమే ఫోకస్ చేయి, మా వాడిని ఇప్పటి వరకు చాలా జాగ్రత్తగా చూసుకున్నందుకు thank you so much అంటూ స్వీట్ వర్డ్స్తో విష్ణుప్రియ హార్ట్ని బ్రోక్ చేసేసిందనే చెప్పుకోవచ్చు. ఇక పృథ్వీ అయితే తన గర్ల్ ఫ్రెండ్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక మిస్ అవుతున్నట్లు కూడా షేర్ చేసుకుంటూ వచ్చేసారు. ఇప్పటికే చాలా మంది హౌస్ మేట్స్ సపోర్టింగ్ చేసేందుకు వచ్చేసారు. అదేవిధంగా నిఖిల్ కోసం తేజస్విని అయితే కనిపించేసింది. ఇక టేస్టీ తేజ కోసం కూడా ఎంతో ఇష్టమైన అమర్దీప్ కూడా వచ్చేసారు. ఇక ఇలా ఒక్కొక్క కంటెస్టెంట్స్ అంతా వచ్చి రాక్ అయితే కుదిరించారని చెప్పుకోవచ్చు మొత్తానికి.